హాయ్ అండి, ఈరోజు మీకు గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో చూపించబోతున్నాను. రండి చేసేద్దాం.
స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకొని దోరగా ఫ్రై చేయాలి. ఎండుమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర వేసుకొని ఇవి రెండు కూడా బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్లో కొంచెం వేరుశనగ పప్పు, అలాగే కొంచెం పచ్చిశనగపప్పు వేసుకొని ఇవి రెండు కూడా బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేయాలండి. హై ఫ్లేమ్లో ఉంటే కనుక పప్పులు మాడిపోతాయి, సరిగా వేగవు. కాబట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా దోరగా ఫ్రై చేసుకొని ఇవి కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి బాగా చల్లారనివ్వాలి. పప్పులన్నీ బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేరుశెనగ ఇందులో ఎండుమిర్చి వేసుకొని కొంచెం మెత్తటి పౌడర్ లాగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత వేరుశనగపప్పు, పచ్చిశనగపప్పు ఇవి రెండు కూడా వేసుకొని బాగా మెత్తగా పౌడర్ లాగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులో వెల్లుల్లిపాయలు, అల్లం, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసుకొని మరి కాసేపు మిక్సీ పట్టుకోవాలి. తర్వాత కొం ఇందులో కొంచెం పసుపు, అలాగే కొంచెం నీళ్లు వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నది పక్కన పెట్టుకొని ఉల్లిపాయలు, తర్వాత టమోటాలు ఇవి రెండు కూడా కట్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలండి కూర కోసం. కొంచెం ఉప్పు వేసుకొని వంకాయల్ని ఇలాగా కట్ చేసుకోవాలండి. పుచ్చులు ఉన్నాయో లేదో చూసుకొని ఇలా కట్ చేసుకొని ఆ ఉప్పు నీళ్ళల్లో వంకాయలన్నీ ఇలా వేసుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో వంకాయలు వేయడం వల్ల వంకాయలు అనేవి కరునెక్కకుండా బాగుంటాయండి. అలా ఉప్పు వేయకుండా కట్ చేసామంటే కనుక వంకాయలంతా చేదు వచ్చేస్తాయి. ఇలా అన్ని వంకాయల్ని కట్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. వంకాయలు కట్ చేసుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే ఈ వంకాయలు ఇలాగా మొత్తం పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. అన్ని వంకాయల్లోకి గుజ్జంతా బాగా పెట్టుకొని అన్నీ మనం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం మళ్ళీ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని మరి కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులో మనం ఫస్ట్ ఆయిల్ కొంచెం మరి కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలండి.
ఆవాలు వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకోవాలి.
నూనె గుత్తి వంకాయ కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో కొంచెం ఆవాలు అలాగే కొంచెం జీలకర్ర వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేయాలి. కూర మొత్తం కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తే టేస్ట్ బాగుంటుందండి. హై ఫ్లేమ్లో చేస్తే మనకు కనుక అవి సరిగా వేగవు. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకొని తర్వాత ఉల్లి టమోటాలు బాగా ఫ్రై చేసుకోవాలి.
తర్వాత టమోటా ముక్కలు కూడా వేసుకొని
ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని దోరగా అవి రెండు బాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడు కాసేపు బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఒక పది నిమిషాలు తర్వాత ఇలా చూస్తే టమోటాలు ఆనియన్స్ అన్నీ చక్కగా ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ మిశ్రమంలో ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నీ వేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. మంటని వీలైనంత లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా బాగా కలపాలండి. తర్వాత మనం ఇలా నీట్గా ఇందాక నేను బాండీలో అయితే చేశానండి.
ఇలా వంకాయలన్నీ ఫ్రై చేసుకొని
తర్వాత మీరు ఇందాక నేను ఇది బాండీలో చేశానండి. నాకు అందులో సరిపోక నేనైతే ఈ ఇందులోకి షిఫ్ట్ చేసుకున్నాను. కన్ఫ్యూజ్ అవద్దండి. వంకాయల్ని బాగా కలిపిన తర్వాత ఇందులో ఇప్పుడు మనం కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలాగా మగ్గనిచ్చి తర్వాత ఇందులో వాటర్ అయితే పోసుకోవాలండి. ఈ గుత్తి వంకాయ కూరకి కొంచెం వాటర్ అనేవి ఇందాక మనం వంకాయలో పెట్టేసిన తర్వాత మిగిలిన గుజ్జును కూడా ఇందులో వేసుకొని ఇది కూడా బాగా కలిసేంత వరకు మనం కలపాలండి.
ఇలాగా మూత పెట్టుకొని
కూర అంతా ఇలా కలిపిన తర్వాత ఇందులో మనం వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ అనేది గుత్తి వంకాయ కూరలో కొంచెం వాటర్ అనేవి ఎక్కువగానే పోసుకోవాలి. లేదు తక్కువ వాటర్ పోసుకుంటే కనుక వంకాయ అయితే సరిగా ఉడకదండి. అందుకని కొంచెం నీళ్ళు అయితే ఎక్కువగానే పోస్తున్నాను నేను. ఇలాగా నీళ్ళన్నీ పోసేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి మళ్ళీ అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇలాగా బాగా కూర అంతా కలిపేసి తర్వాత మనం కాసేపు ఇందులో మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ ఇలా చూస్తే కూర ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు ఏమైనా ఉప్పు కావాలన్నా కొంచెం కారం తగ్గినా కూడా ఈ టైంలో మీరైతే యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు అది చెక్ చేసుకొని కొంచెం మీరు మీకు ఉప్పు కొంచెం తగ్గింది అనిపిస్తే కొంచెం అయితే యాడ్ చేసుకోండి. తర్వాత మూత పెట్టేసి మరి కాసేపు మగ్గనివ్వాలి. ఈ లోపల చింతపండు చాలా కొంచెం అండి, నానబెట్టుకొని దీన్ని బాగా గుజ్జంతా వచ్చేంత వరకు తీసుకొని ఈ చింతపండుని బాగా ఇలాగా చింతపండుని ఇలాగా గుజ్జంతా వచ్చేంత వరకు ఇలాగా చింతపండు రసాన్ని తీసుకొని ఉడుకుతూ ఉన్న ఈ కూరలో ఈ చింతపండు రసాన్ని ఇలా పోసుకోవాలి.
ఇలాగా తీసేసి
ఇలా చింతపండు రసం పోసిన తర్వాత ఒకసారి మొత్తాన్ని మొత్తం కూర మొత్తం కలిసేలాగా దీన్ని కలుపుకోవాలి. ఇలా కలిపేసి దీన్ని మరి కాసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం మూత పెట్టేసి మరి కాసేపు ఉడకనిద్దాం. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వంకాయ ఉడికిందో లేదో నేను చెక్ చేస్తున్నాను. చూడండి, వంకాయ అయితే కొంచెం మెత్తగానే ఉడికింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని తర్వాత కొత్తిమీర వేసిన తర్వాత కూరంతా ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇక ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే కూర అయితే బాగా దగ్గర పడిపోయింది. చూసారా, కూర అంతా మనకి దగ్గరగా పడిపోయింది కదా.
ఇలా కూర మొత్తం చిక్కగా బాగా రెడీ.
ఇలాగా గుజ్జు గుజ్జుగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనమైతే ఇంకా స్టవ్ కట్టేద్దాం. చూసారా, గుమగుమలాడే గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది.
చూసారు కదా గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.